Hi friends, welcome back to my channel. ఈరోజు తిరుపతికి ఒక 10 కిలోమీటర్ల దూరంలో రామపురంలోని బలిజపల్లిలో ఒక waterfalls ఉందండి. ఆ waterfalls దగ్గరికి ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాము. ఇది చాలా అంటే చాలా తక్కువ మందికి తెలిసిన waterfalls అండి. తిరుపతికి ఇంత తక్కువ దూరంలో ఇలాంటి ఒక waterfalls ఉందని చాలా మందికి తెలియదు. ఆ waterfalls దగ్గరికి ఇప్పుడు మనం వెళ్తున్నాము. ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మామిడి తోపుల మధ్యలో నుంచి వెళ్తున్నాము ఇప్పుడు మనము. చాలా ప్లెజెంట్గా ఉంది. మేము ఆఫ్టర్నూన్ టైంలో బయలుదేరామండి. లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ రోడ్స్లో కార్ అంత ప్రిఫరబుల్ కాదు, కానీ టూ వీలర్లో అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చండి. దగ్గరకు వచ్చేసాము. ఆ కొండలు చూసారా? నేనైతే కొండనైతే ఎప్పుడు ఇంత దగ్గరగా చూసింది లేదండి. లైఫ్లోనే ఫస్ట్ టైం ఇంత దగ్గరగా చూడడము. చాలా అంటే చాలా పచ్చగా చాలా బాగుంది చూడడానికి లొకేషన్. చూసారా, రచ్చ మూవీలో కొన్ని సీన్స్ ఈ ప్లేస్లోనే షూట్ చేశారంటండి. సండే కావడం చేత ఆ రోజు చాలామంది వచ్చున్నారు. ఒకసారి చూపిస్తాను చూడండి. టూ వీలర్స్ అన్ని ఫుల్ పార్క్ చేస్తున్నారు. ఒక ఆటో కూడా వచ్చింది. ఎన్ని బైక్స్ ఉన్నాయో చూసారా. ఇక్కడ నుంచి మన ప్రయాణం మొదలవుతుందండి. ఇక్కడ నుంచి బైక్ మీద వెళ్ళడానికి వీల్లేదు, నడుచుకునే వెళ్ళాల్సి ఉంటుంది. సో అందరూ అక్కడ బైక్స్ పార్క్ చేసేసారు. ఇది waterfalls వెళ్ళే ముందు ఇది ఒక పాండ్ అండి. చూడండి, కొండల మధ్యలో ఉన్న ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. మేము సండే రోజు వెళ్ళామండి. సో ఇంతమంది జనాలు ఉన్నారు. నార్మల్ వీక్ డేస్లో ఇంత ఉండకపోవచ్చు జనాలు. మేమైతే సాటర్డేనే వెళ్దాం అనుకున్నాం, కానీ కొన్ని వర్క్ షెడ్యూల్స్ వల్ల సండే వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడ నుంచి ఇంకా నడవడం స్టార్ట్ అవుతుందండి. ఇంతకుముందే చెప్పాను కదండి, ఒక 1-1.5 కిలోమీటర్ వరకు నడవాల్సి ఉంటుంది. ఇది కొద్దిగా ట్రెక్కింగ్ లాగా అనిపిస్తుందండి. మొత్తం రాళ్ళు రెప్పల మధ్యలో వెళ్ళాల్సి ఉంటుంది. దీనికేం సపరేట్గా దారి అనేది ఉండదు.
కొత్తగా వెళ్ళిన వాళ్ళు, I mean first time వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి దారైతే గుర్తుపెట్టుకొని వెనక్కి రావాలి. అదొక పజిల్ లాగే అనిపిస్తుంది. మేము కూడా ఫస్ట్ టైమే వెళ్ళాము. కాకపోతే మాతో పాటు ఆల్రెడీ ఈ దారి తెలిసిన ఫ్రెండ్ మా తోడు ఉన్నారు కాబట్టి మేము అతను అనుసరిస్తూ వెళ్ళిపోయాము. దారిలో పెద్ద చెట్టు అండి. నడుచుకుంటూ వెళ్తుంటే చెప్పాను కదండి ముందుగానే ఒక మంచి ట్రెక్కింగ్ ఫీలింగ్ అనిపిస్తుంది. కాకుంటే ప్లేస్ ఏమంత సేఫ్ అనిపించదండి. అంటే గుంపులుగా వెళ్తే బాగుంటుంది. అమ్మాయిలైతే అస్సలు రిస్క్ చేయకండి. I mean అమ్మాయిలు మాత్రమే గ్రూప్స్గా వెళ్ళడానికి. మీతో పాటు మీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా తోడుగా అయితే వెళ్ళొచ్చు ఈ ప్లేస్కి. దగ్గరలోకి వచ్చేసామండి, వాటర్ ఫాల్స్కి దగ్గరలో. చిన్న వాటర్ ఫాల్స్తో స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి ఇంకా రాళ్ళు రప్పల మీద మీదుగా మనం పైకి ఎక్కాల్సి ఉంటుంది. ఒక్కొక్క చోట వాటర్ పడి పడి బండల మీద జారుతుందండి. చాలా జాగ్రత్తగా ఎక్కాల్సి ఉంటుంది. ఇంకా మా వాడు స్టార్ట్ చేసేసాడు. వాటర్ కనిపిస్తే అసలు ఆగడు. ఇదిగోనండి వచ్చేసింది waterfalls. ఈ వాటర్ ఫాల్స్నే చిన్న తలకోన అని కూడా అంటారండి. సండే కదండి, అక్కడ ఫుల్ వచ్చేస్తున్నారు. ఇంకా బర్త్డే పార్టీ సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటున్నారు ఆ ప్లేసెస్లో. ఇవి రెండు waterfalls ఉన్నాయండి, పక్క పక్కనే ఉన్నాయి. జస్ట్ ఒక 10 ఫీట్స్ డిస్టెన్స్లోనే. ఇక్కడ ఒక waterfalls ఉంది, ఇంకొక waterfalls దీని పక్కనే ఒక 10 ఫీట్స్ డిస్టెన్స్లో ఇంకొక waterfalls ఉంది. అది కూడా చూపిస్తాను. అండ్ ఈ కొండ మీద కూడా ఎక్కి ఇంకా పైకి వెళ్ళొచ్చండి. నేనైతే అంత రిస్క్ చేయలేదు, మేము కింద ఉండిపోయాము. కానీ వీడియో తీసుకురావడానికైతే మా తమ్ముడిని అయితే పైకి పంపించాను. సో తను ఆ కొండ మీదకి ఎక్కి పైన నుంచి అక్కడున్న కొన్ని అందాలు కూడా మనకి వీడియో క్యాప్చర్ చేసి తీసుకొని వచ్చాడు. అవి కూడా ఈ వీడియోలో చూపిస్తాను మీకు.
దాని పక్కన ఇంకొక ఫాల్స్ అన్నాను కదండి, అది నీళ్లు కనిపిస్తే అస్సలు ఆగడండి. చూడండి అసలు వాడు ఎంజాయ్మెంట్ ఎంత ఎంజాయ్ చేస్తున్నాడో వాటర్తో. ఇదిగోనండి waterfalls. ఇది కొండ పైకి ఎక్కి అక్కడ నుంచి తీస్తున్న వీడియోస్ అండి. ఇందాక చెప్పాను కదా మా తమ్ముడు కొండ పైన మేము ఉన్న దానికంటే ఇంకా కొద్దిగా పైకి ఎక్కాల్సి ఉంటుంది. ఆల్రెడీ అక్కడ ఎక్కి కొంతమంది ఉన్నారు. సో ఆ కొండ మీదకి ఎక్కి అక్కడ నుంచి షూట్ చేస్తున్నవి ఇవి. ఇది ఆ కొండ మీద ఉన్న ఇంకొక వాటర్ ఫాల్ అండి. ఇంతసేపు మనం చూసింది వచ్చి కింద నుంచి, ఇది వచ్చి కొండ పైన ఉన్న అందాలు ఇవన్నీ. చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉందండి. వీకెండ్స్లో ఎంజాయ్ చేయడానికి చాలా మంచి ప్లేస్ ఇది.
తిరుపతిలో మీరు చూడాలనుకునే ప్లేసెస్ ఏవైనా ఉండి చూడలేకున్నా, లేదా ఏదన్నా అన్సీన్ ప్లేసెస్ ఉంటాయి కదండి, అలాంటివి ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అక్కడికి వెళ్ళి వీడియో తీసి పెట్టడానికి ట్రై చేస్తాను. కొండపైకి ఎక్కి ఆ పైనున్న అందాలన్నీ మనకి వీడియోలో తీసి కిందకి దిగుతున్నాడండి మా తమ్ముడు. కొండ మీదకి ఎక్కడం అంటే కొద్దిగా అయితే రిస్కేనండి. లాస్ట్గా ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. ఈ waterfalls కానివ్వండి, ప్లేసెస్ అన్నీ మనకి దేవుడు ఇచ్చిన వరం లాంటిది. కానీ మనం ఏం చేస్తున్నామంటే అలాంటి ప్లేసెస్కి ఇలాంటి చెత్త చెదారాలన్నీ తీసుకెళ్ళి అక్కడ వదిలేసి వచ్చేస్తున్నామండి. వాటితో పాటు కలుషితం అయిపోతున్నాయి ప్లేసెస్ అన్నీ. ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళి ఎంజాయ్ చేయడము, స్నాక్స్ లాంటివి తీసుకొని వెళ్ళి తినడం తప్పు కాదండి. తినేసిన తర్వాత ఇలా వదిలేసి రావడమే తప్పు. ఒకప్పుడు ప్లాస్టిక్ కవర్స్ మాత్రమే ఉండేది. ఇప్పుడు ఏంటంటే మాస్కులు కూడా తీసుకెళ్ళి అలాంటి ప్లేసెస్లో పాడేసి వెళ్ళిపోతున్నారండి. చూడండి, అసలు ఇంతసేపు చూపించిన అందాలు ఒకవైపు అయితే అక్కడ వదిలి పారేసిన ఈ చెత్త ఇంకోవైపు. చాలా బాధేసింది చెత్త అంతా అక్కడ చూసిన తర్వాత. సో నేను అది కూడా వీడియో తీసుకున్నాను, ఒకసారి మీతో షేర్ చేసుకోవాలి అని. మనం ఎంజాయ్ చేయడం అనేది ఏమాత్రం తప్పు కాదండి, కానీ తిన్న తర్వాత అవి ఎక్కడ పడేయాలో అక్కడ పడేస్తే మంచిది, ఇలాంటి ప్లేసెస్ని కలుషితం చేయకుండా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.